స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను నేను. ఇవి వచ్చేసి అడమా కంపెనీ వారి మందులు. అయితే ఈ అడామా కంపెనీ మందులు చేసిన అద్భుతాన్ని మీరు చూడబోతున్నారు ఇప్పుడు. ఇవి ఎవరు సజెస్ట్ చేసిందంటే, ఈ మన దగ్గరలో ఎప్పుడు మందులు వేస్తాం కదా, అతను సజెస్ట్ చేసిండు, ఈ మందులు కొట్టండి మంచిగా పనిచేస్తే మంచి కంపెనీ మందులు అని చెప్పి ఈ అడామా కంపెనీ ఇచ్చిండు. అవల కంపెనీ, బేవాస్ కంపెనీ. ఈ మందులు కొట్టడం వల్ల కలుపు జావలే, ఉన్న కలుపు రెట్టింపైంది, లేని మొలక వచ్చింది, అంటే సన్న మొలుపు కొత్త మొలుపు వచ్చింది. ఎవరైతే ఈ మందులు ఇచ్చిండో అతను వచ్చి కొట్టమన్నప్పుడే, కొట్టమన్న టైంకే, కొట్టాలన్నప్పుడే కొట్టినాం. ఇంకా మీకు ఇక్కడ డౌట్ మొత్తం క్లారిఫై ఉంటుంది. అతనే వచ్చి చూసిండు, అతనే వచ్చి కొట్టమన్నాడు, ఏమి కాదు కొట్టమన్నాడు అతనే కాబట్టి మేము కొట్టేసినాం. 20,000 ఈ మందులకు కొట్టడానికి. మళ్ళీ దీని తర్వాత ఎగురు మందు అదో 10,000, 30,000. ప్రొఫాక్యూజాఫ్ 10% EC ఇది. రెండో మందు వచ్చేసి పెరుతోబాక్ సోడియం 10% EC. చూడొచ్చు మీరు. ఈ మందులు రెండు కలిపి కొడితే కాయజాతి, గడ్డి జాతి, ఆకు జాతి అన్నీ చచ్చిపోతాయని చెప్పిండు. ఒక తుంగకి గ్యారంటీ ఇవ్వలేను, అది కూడా చనిపోయే అవకాశము 100కి 70% ఉంది అని చెప్పిండు. సరే తుంగ ఇడిచిపెట్టి గడ్డి నిండా ఉంది, గడ్డి చేస్తే చాలని చెప్పి ఇది తెచ్చి కొట్టినాం. ఈ మందులు కొట్టినప్పుడు కలుపు గింత ఉండే, ఇంత ఉండే ఈ మందు కొట్టినాక. అయితే ఈ మందు కొట్టిన 4 రోజులకి ఇగురు మందు కొట్టుకోమన్నాడు. దానికి 10,000, దీనికి 20,000, ఇగురు మందుకు 10,000. దానికి 4 రోజుల తర్వాత కొట్టుకోమన్నాడు, కొట్టినాం. కొట్టిన తర్వాత చేను పెరగడమేమో కానీ గడ్డ అయితే పెరిగిపోయింది. ఇంత ఉన్న గడ్డి ఇంత పెరిగింది, చూడొచ్చు, ఇంత పెరిగింది. చేను మాత్రం ఇడికే ఉంది. ఇడికి చేను ఉంటే గడ్డి ఇడికి పెరిగింది, అంత పెరిగింది గడ్డి మొత్తం అల్లుకపోయింది పట్టెలు అదే అంత. ఇదేమంటారు, మెయిన్ వచ్చింది ఏంటంటే వయ్యారి బామ, వయ్యారి బామ, గెనుపుల గడ్డి, పాలల్లం గడ్డి. ఏ ఒక్క గడ్డి కూడా చచ్చిపోయలేదు, ఒక్క గడ్డి కూడా చచ్చిపోయలేదు. ఎట్లా ఉన్నా అట్లా మళ్ళీ బతికింది. అంటే వాడు పట్టింది, పక్కల ఈసులు వచ్చింది, మంచిగా బతికింది గడ్డి. సో లేచి కలుపు మందు పనిచేయనందుకు కూలోళ్ళని పెట్టించినాం. కూలోళ్ళకి 60,000 అయినాయి. తీసుకున్నాం, సగం పొలానికి 60,000 అయినాయి, అంటే 90,000, 90,000 అటు 1,00,000 రూపాయలు. పంట పండి ఉంటే 4 లక్షలు నష్టపోయినట్టు, పంట పండి లేకున్నా 1,00,000 రూపాయలు నష్టపోయినట్టు. ఎట్లా లెక్కేసుకున్నా పంట మొత్తం నష్టపోయినాం కాబట్టి 4 లక్షలు ఈ కంపెనీ వల్ల మేము నష్టపోవడం జరిగింది. ఏ కంపెనీ? అడామా కంపెనీ.
మరి వీడు టెస్ట్ చేయకుండా ఇడిచిండో ఎట్లా ఇడిచిండో తెలియదు, కానీ ఈ కంపెనీ వల్ల, ఈ పర్టికులర్ కంపెనీ వల్ల మాకు ఇంత నష్టం జరిగింది. కాబట్టి మీరు ఈ కంపెనీ మందులు వాడవద్దు, పర్టికులర్గా ఈ మందులు అసలే వాడొద్దు. మీకు ఆల్రెడీ చెప్పినా చూపించినా కదా, ఈ మందులు అయితే అసలే వాడొద్దు. మీకు వచ్చే డౌట్ ఏంటంటే, లేట్ అయిగానే గడ్డి మందు కొట్టినరా అంటే ఈ కలుపు మందు లేట్ అయిగానే కొట్టినరా అనడానికి, ఈ కలుపు మందు కొట్టేటప్పుడు మొలక ఇంత ఉండే, మొలక ఇంత ఉండే. అండ్ పదును గురించి కూడా మీరు రావచ్చు. అయితే ఈ మందులు ఇచ్చిన అతనే ఏం కాదు కొట్టేయండి అని చెప్పిండు. ఎప్పుడు? ఈరోజు సాయంత్రం వచ్చి ఆ మనిషి ఈ మందులు కొట్టేయండి ఏం కాదని చెప్పిండు, ఈ పదం సరిపోతుంది అన్నాడు. ఈరోజు సాయంత్రం చెప్పిండుగా, మార్నింగే లేచి కొట్టినాం. ఈరోజు సాయంత్రం చెప్పిండు, ఇంకా నైట్ ఇంకా మంచిగా కావాలి పదను. పొద్దుగా లేచి మొత్తం కొట్టి పడేసినాం. కొట్టి పడేసినాక 5 రోజులు అయింది. 5 రోజులు అయింది, గడ్డి ఏమంటలేదు. గడ్డి ఏమంటలేదు అంటే ఆయనకు ఫోన్ చేసి, అన్న ఇది పరిస్థితి, గడ్డి ఏమంటలేదు, ఎట్లా సంగతి మరి ఇది అని చెప్తే, ఏం కాదు అది చచ్చిపోనికే 10 దినాల టైం పడుతుంది అన్నాడు. 10 దినాల టైం సరేలే అని చెప్పి 8వ నాడు చూస్తే ఈ చచ్చిపోయిన గడ్డి ఉంటుందా, అంటే చచ్చిపోలే గడ్డి, జస్ట్ వాడు పట్టింది. 8వ రోజు వాడు పట్టి 8వ రోజు చూసినప్పుడు గడ్డి వాడు పట్టింది. వాడు పట్టిన గడ్డి పక్కన మళ్ళీ ఈసొచ్చింది. అంటే ఈ పంగ ఇప్పుడు సపోజ్ ఈ పంగ ఉందనుకో, రెండు పంగలు వాడిపోయింది, ఈ రెండు దాంట్ల మధ్యలో మళ్ళీ ఒకటి ఈసొచ్చింది. అన్న ఇది పరిస్థితి అంటే ఏం కాదు పోతుంది, ఏం కాదు పోతుంది అన్నాడు. అది పోలే. చూసుకుంటూ ఉండగానే వానలు వచ్చినాయి. వానలు వచ్చేటాలకు ఇంత ఉన్న గడ్డి మొత్తం ఒక్క పూస ఉన్నది, అది చనిపోయిన తర్వాత చుట్టుముట్టు బ్రాంచెస్ వచ్చినాయి కదా, బ్రాంచెస్ మొత్తం ఇంత ఇంత షిబ్బులు అయింది, ఇంత ఇంత పొడుగు చెట్లు, ఇంత కలుపు ఇంత, అంటే కలుపు మూసేసింది అన్నట్టు పొలాన్ని మొత్తం, అంటే పత్తి చేనుని కలుపు మూసేసింది. ఇటైతే కాని పరిస్థితి, ఎవడు మనకి ఇంకా వన్యాలు రారు చూడరు, ఎట్లా నష్టపోతాం ఇట్లేగానే ఉంటాయని చెప్పి కూలీలను పెట్టి.
సో మీరు ఇప్పుడు చూస్తున్నారుగా ఈ పొలంలో ఈ రేంజ్లో అయింది కలుపు. కలుపు బిగించటాలకు తల ప్రాణం తోకకొచ్చేసింది.
అతి కష్టం మీద తీపిచ్చినప్పటికీ పంట నెల రోజులు వెనక్కి అయినందుకు మళ్ళీ ఇప్పుడు మక్కలు వేయడానికి ఆస్కారం తక్కువ అవుతుంది. సో ఇప్పుడు ఏం చేయాలనేది ఆలోచించాలా.
ఈ వీడియో ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు, ఎవరికొకరికి యూజ్ అయినా సరే నాకు సంతోషం. Okay, bye.